ఇప్పుడు మహిళల యొక్క శరీరాన్ని కూడా అమ్ముకుని ఆ డబ్బు కూడా రాబందులాగా తినాలని, చచ్చిపోయిన శవాన్ని పిక్కు తినే రాబందుకి చంద్రబాబు ప్రభుత్వానికి తేడా నాకు కనపట్టలేదు. ఎవరితో అన్నా పెట్టుకో, ఆడవాళ్ళతో పెట్టుకుంటే కలకంటి నీరు నిలవదు సిరి. ఎత్ర నారెంత పూజింతే తత్ర రమ్యంతే దేవత. ఎక్కడైతే స్త్రీలు పూజింపబడతారో అక్కడే రాజ్యలక్ష్మి గాని ఏ లక్ష్మి గాని ఉంటది.
2000 పెన్షన్ ఇచ్చి ముసలి వాళ్ళకి మళ్ళా నేను వస్తా 3000 ఇస్తా అన్న చంద్రబాబు కొడుకు. వినండి, ఇంకా ఆడపడుచులకి నేను అన్నున్నా, మన పుట్టింటోళ్ళు 1000 రూపాయలు పెడతారో లేదో మన సొంత అన్న, కానీ మన చంద్రన్న 10,000 కాదు 20,000 ఇచ్చారు. మళ్ళా ఇస్తా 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 అని ఆడపడుచుల కన్నా చంద్రన్న రుణం తీర్చుకోవాల్సిన అవసరం మనకుంది. నేను ఇటీవల రాజకీయం ఇంకా ఎందుకులే అనుకుని మా బాబు 10 ఏళ్ళ నుంచి లండన్లో ఉంటే అక్కడ ఉన్నాను. ఇది మీ ముఖస్థుతి కాదు. నేను యూరప్ విస్తృతంగా తిరిస్తే జెనీవాలో, లండన్లో, ప్యారిస్లో, స్వీడన్లో, స్విట్జర్లాండ్లో, స్పెయిన్లో అందరూ ఆంటీ నువ్వు మంచి వర్కర్వి, మంచి స్పీకర్వి, ఎల్లు చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మేము వేల కోట్ల పన్ను తెస్తాము.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.